మోక్ష మార్గమును గూర్చిన జ్ఞానం అబ్బుతుందని కాదు, అదొకటే కాదు, నాకు తెలిసిన మోక్ష మార్గాన్ని ఎంత నిర్మొగమాటంగా చెప్పుకోవచ్చో ఆ ధైర్యం కూడా వారిని చూసి నేను నేను నేర్చుకున్నాను. సరే, మంచిది, ఏది ఏమైనా ఆనాడు తప్పకుండా బలికర్మకాండ జరిగింది అనే విషయాన్ని పదే పదే ఆయన చెప్పారు, అనేక మంది పెద్దలు కూడా చెప్పారు. మరి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు, తర్వాత గరికపాటి నరసింహారావు గారు, దాశరథి రంగాచార్యుల వారు, ఇంకా మార్క్సిస్టు తత్వ శాస్త్రవేత్తలు డిడి కోశాంబి గారు, ఇలాంటి మహానుభావులందరూ కూడా చెప్పిందే. సిద్ధాంత భేదం ఏమీ లేదు. నాస్తికులు, ఆస్తికులు, పాశ్చాత్యులు, ప్రాచ్య దేశాల వాళ్ళు అందరూ కూడా చెప్పింది ఏంటంటే ఏన్షంట్ కల్చర్స్లో రక్త ప్రోక్షణం జరిగింది. అబ్బబ్బే, ఆ రోజులో రక్త ప్రోక్షణం లేదు, ఇదంతా క్రైస్తవులు పుట్టిస్తున్నటువంటి మరి అపోహ, అపప్రద, దుష్ప్రచారము అంటున్నారు. అలాగా చెబుతున్నవాడు చాలా సత్య విరోధి, వాడిని తిట్టడానికి మాటలు లేవిగా. ఎందుకంటే ఇది అసలు మొత్తం విరోధం అన్న మాట వేదములకు పురాణములకు మొత్తం విరోధం. అసలు ప్రాచీన కాలంలో మాంసభక్షణం ఏంటని చండాలంగా బ్రాహ్మణోత్తములు, భూసురోత్తములు, తపశ్శక్తి సంపన్నులు అమాయక ప్రాణిని ఎందుకు తింటారు, అసలు మాంసాహారం లేనే లేదు అన్న వాళ్ళకు కూడా సమాధానం చెప్పాను. మహాభారతంలో వేదవ్యాసుల వారు రాశారు. అందులో ఏమంటే అగస్త్య మహర్షి మహిమ అనే కరపత్రంలో నేను చెప్పాను, ధర్మవ్యాధుడు అనే కటికవాడు, ఏమండి ధర్మవ్యాధుడు అనే కటికవాడు చెబుతాడు, ఈ జగత్తున హింస చెయ్యని వాడు ఒక్కడునూ లేడు. వైద్యుడు రోగికి ఔషధమిచ్చుట అతనిలోని క్రిములను చంపుట కొరకే కదా, ఇది హింస కాదా మరి? నిరంతరము మనము నడుచున్నప్పుడు కాళ్ళ కింద పడి ఎన్నో వందల వేల పురుగులు నశిస్తాయి, అది హింస కాదా, హత్య కాదా? మొక్కలకు కూడా ప్రాణం ఉన్నది, మొక్కలు ఉంట అది హత్య కాదా? గనుక అనవసరముగా హింస చేయకూడదు, కానీ అసలు హింసే చేయకూడదు అనేది జ్ఞానయుక్తము కాదు, ఇది నా వృత్తి ధర్మము అని కౌశిక మహర్షికి ధర్మవ్యాధుడు చెప్పాడు. ఇది ఎవరు రాశారు? వేదవ్యాసుల వారు రాశారు.
ఆ మహాభారతంలోనే ఇంకో విషయం కూడా చెప్పారు ఏంటంటే, వాతాపి సంహారము అనే కథలో వాతాపి ఇల్వలుడు అనే ఇద్దరు రాక్షస సోదరులు, అన్నదమ్ములైన రాక్షసులు అడవిలో ఉండి వచ్చేపోయే బ్రాహ్మణ మహర్షులను చంపడానికి ఒక పథకం పన్నారు. వాతాపి మేకగా మారిపోతాడు, దాన్ని చంపి ఫ్రై చేసి వండి ఇల్వలుడు ఆ మహర్షికి పెడతాడు. తర్వాత వాతాపి ఓసారి రానాయన అంటే వాడు పొట్ట చీల్చుకుని బయటకు వచ్చేస్తాడు. ఇలా వందలాది మంది మహర్షులను వాళ్ళు చంపారు. ఈ విషయం అగస్త్యుల వారికి తెలిసి వీళ్ళు ఆట కట్టించాలనుకున్నాడు. ఆయన వెళ్ళాడు. మహర్షి రండి రండి, మా ఆతిథ్యం స్వీకరించమని ఇల్వలుడు పిలిచాడు. వాతాపి మేకగా మారాడు. వాతాపిని ఆ మేకను చంపి కూరగా వండి పెట్టాడు ఇల్వలుడు. అగస్త్యుడు ఆయన మంచి లంబోదరుడు, చక్కని ఆహార పుష్టి దంతసిరి కలిగిన వాడు. చక్కగా తిని జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అనేశాడు. ఆ లోపల శుభ్రంగా అరిగి కూర్చున్నాడు. ఆనవాయితీ చొప్పున అడిగాడు ఈయన, ఏనాయన ఇంత పెద్ద అడవిలో ఒక్కడివే ఉంటున్నావా, భయంగా లేదు, ఒంటరిగా నువ్వు బాధపడడం లేదు అని అడిగాడు. తోడు లేకేంటి మహానుభావ మహర్షి, మా తమ్ముడు కూడా ఉన్నాడు, పిలవమంటారా అంటే పిలువు నాయన అన్నాడు. వాతాపి ఇలా రారా వాతాపి అన్నాడు ఇల్వలుడు. వాతాపి లేడు, గీతాపి లేడు, రావట్లే. ముచ్చెమటలు పోసిన ఏడి నా తమ్ముడు పోయాడు. ఎన్నిసార్లు పిలిచినా వాడు రాలేదు. కంగారు పడకు నాయన, వాడు జీర్ణమైపోయాడు ఇక్కడ అని చెప్పాడు. ఇది అగస్త్య మహర్షి యొక్క మహిమ అని చెప్పడానికి వేదవ్యాసుల వారు ఒక అద్భుతమైన దినుసు మాకు అందించారు. ఏంటంటే అసలు మేక మాంసం తినే అలవాటేది అగస్త్యుడికి ఉందిగా. అసలు వాడు వాతాపి అవునో కాదు, అలాగ అయ్యాడో లేదో అది వేరే విషయం. బ్రాహ్మణులకు మహర్షులకు తపశ్శక్తి సంపన్నులకు మటన్ ఫ్రై తినే అలవాటే లేకపోతే ఈ కథే పుట్టదు కదా. కొన్ని వందల మందిని ఇలాగ చంపారంటే వందల మంది మటన్ ఫ్రై ప్రియులే కదా. కాబట్టి ప్రాచీన కాలంలో జీవహింస లేదు అని మాట్లాడేవాడు జీవహింస కాదు, ఇప్పుడు సత్యాన్ని హింసిస్తున్నాడు. ఇది చాలా తప్పు. ఇది ఇవాళ కొత్తగా, ఇది రాజకీయమే కానీ ఇంకేమీ కాదన్నారు దాశరథి గారు, రంగాచార్యులు వారు. ఈనాటి గోవధ నిషేధము అది మరి రాజకీయమేనన్నారు. అసలు గోవు మాత ఎలాగవుతుంది అని సుప్రీంకోర్టు జస్టిస్ గారు ఒక ఆయన పెద్ద ఆయన అన్నారు. How can an animal be the mother of a human being అని అన్నాడు ఆయన.
అది ఆయనంటే తప్పు. గరికపాటి నరసింహారావు గారు కూడా అన్నారు, ఆవు దేవత ఏంటండి, దాన్ని కాపాడండి, అది మనల్ని కాపాడదు, మనం కాపాడకపోతే అన్యాయం అయిపోతుంది అని నేనంటే తప్పు, క్రైస్తవుణ్ణి కాబట్టి అనకూడదు. కానీ గరికపాటి నరసింహారావు గారు అన్నారు. ఆ పోస్ట్ పోస్టింగ్ మొత్తం వాట్సాప్లోను ఫేస్బుక్లోను వచ్చింది. మరి వారు భూసురోత్తములు, పండితోత్తములు, అవధాని, వారు ఊరికనే చెప్పరు కదా. కనుక గోమేధం అనేది ఉండేది, గోవును చంపారు ఒకప్పుడు. తర్వాత గౌతమ బుద్ధుని కాలములో ఈ జంతు హింస వద్దు అనే కొత్త సిద్ధాంతం ప్రతిపాదించారు. గనక సకల ప్రాచీన జాతులలో బలికర్మకాండ ఉన్నది గనుక రక్త ప్రోక్షణం అవశ్యమని నమ్మారు గనక ఆ రక్త ప్రోక్షణమును నెరవేర్చిన మహాదేవుని పేరు, యజ్ఞపురుషుని పేరు యేసుక్రీస్తు అనేది మన ప్రకటన, మన విశ్వాసము. దేవునికి స్తోత్రం కలుగునుగా. రక్తము చిందింపకుండా పాపము పోదు, పాపము పోదు, పాపము పోదు. రక్తము చిందింపకుండా పాపము పోదు, పాపము పోదు, పాపము పోదు. ఆ ముక్తిదాత రక్తమందే జీవము గలదు, ఆ ముక్తిదాత రక్తమందే జీవము గలదు. కలదు జీవము, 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 కలదు జీవము. పొర్లి పొర్లి పారుతుంది అరుణ నది, కల్వారిలో యేసు స్వామి రుధిర నది. పొర్లి పొర్లి పారుతుంది అరుణ నది. ఇది క్రైస్తవులు చెప్పే సువార్త. ఒక్క ముక్కలో నక్షలు ఏంటంటే, రక్తము చిందింపకుండా పాపక్షమాపణ కలుగదు. ఆ రక్తము జంతు రక్తము కాదు, ఆ ముక్తిదాత అయిన యేసునాథుని రక్తము వల్లనే పాపములు నశిస్తాయి అనేది క్రైస్తవుడు చెప్పే సువార్త. ఇది నచ్చని వాళ్ళు నమ్మక వదిలేసేయచ్చు, అభ్యంతరం లేదు. అన్ని అందరికీ నచ్చుతాయా చెప్పండి? ఎవరికైనా ఇది సమంజసం అనిపిస్తే నమ్ముకోవచ్చు, లేకపోతే నమ్మకపోయినా మాకు ఎలాంటి ఇబ్బంది లేదు.